2వ అధ్యాయం 4వ వచనం. ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు. చాలా. ఆయనను ఎరిగి ఉన్నాను అని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా దేవుడు మనతో సూటిగా మాట్లాడుతూ ఉంటాడు. మనము సరిచేసుకోవాల్సిందే. ఇంకా ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే వాటిని మనము దేవుని వాక్యపు వెలుగులో చక్కబెట్టుకోవాల్సిందే. ఇవి దుర్దినాలు అని వాక్యము హెచ్చరిస్తూ ఉంది. కడవరి కాలము, కడవరి దినములు, అంత్యకాలము వాక్యము అనేక విధాలుగా మనల్ని హెచ్చరిస్తూ ఉంది. అంటే ఒక విషయంగా మనం చెప్పాలంటే ప్రపంచము డేంజర్ జోన్లో ఉంది. ప్రపంచమే డేంజర్ జోన్లో ఉంది. అంటే చివరి దశకు వచ్చేసింది. ఇక ప్రభు రెండవ రాకడ అది ఏ సమయంలో అయినా సరే రావచ్చు. ఆయన మనం అనుకున్నని గడియలో ఆయన వచ్చును. మనము అనుకున్నని గడియలో ఆయన వచ్చును. కాబట్టి ఏ రోజుకు ఆ రోజు మనము వాక్యపు వెలుగులో మన జీవితంలో ఉన్నటువంటి లోటుపాట్లను వాక్యపు వెలుగులో సరిచేసుకుందాం. సరిదిద్దుకునేవారు ధన్యులు అవుతారు. సమర్థించుకునేవారు వారు ఎప్పటికీ ధన్యులు కాలేరు. కానీ ఎవరైతే వాక్యపు వెలుగులో జీవితాన్ని సరిచేసుకుంటారో వారు ఎప్పటికీ ధన్యులవుతారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఆయనను ఎరిగి ఉన్నాను అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. మేము ప్రభువును నమ్ముకున్నాం, మేము ప్రభువును నమ్ముకున్నాం, ఆయనను ఆశ్రయించాము, మేము ఆయన నమ్ముకున్నాక మాకు బాగా కలిసి వచ్చింది, ఆయన నమ్ముకున్నాక మా వ్యాధి బాధలన్నీ పోయినాయి, ఆయన నమ్ముకున్నాక ఆరోగ్యం బాగుంటుంది, ఆయన నమ్ముకున్నాక కుటుంబం బాగుంది, ఆయన నమ్ముకున్నాక ప్రమోషన్ వచ్చింది, ఆయన నమ్ముకున్నాక ఉద్యోగం వచ్చింది, ఆయన నమ్ముకున్నాక రాబడి పెరిగింది. ఇలాగా రకరకాల గొప్ప గొప్ప సాక్ష్యాలు మనం చెప్తూ ఉండొచ్చు. ఇటువంటి సాక్ష్యాలు మనం వింటూ ఉంటాం.
ఇది కొంత మట్టుకు వాస్తవమే, మెచ్చుకోదగినదే. దేవుడు కూడా ఇటువంటి సాక్ష్యాలు వింటే కొన్ని విషయాల్లో కొందరిని బట్టి సంతోషించవచ్చు, సంతోషిస్తాడు. కానీ కొందరు ఉన్నారు, వారు కేవలము భౌతికపరమైన లోక సంబంధమైన వాటి కోసమే, కేవలం వాటి కోసము మాత్రమే ప్రభువును ఆశ్రయించేవారు ఉన్నారు. ప్రభువు కావాలి, ప్రభు అంటే ఇష్టం. ఎందుకంటే ఆయన దీవిస్తాడు, ఆయన కనికరిస్తాడు, ఆయన సహాయం చేస్తాడు, ఆయన స్వస్థపరుస్తాడు, ఆయన విడిపిస్తాడు, కాపాడుతాడు. నమ్మకం మంచిదే. నువ్వు పచ్చగా ఉన్నావు మంచిదే, నువ్వు పచ్చగా కనబడుతున్నావు మంచిదే, సమృద్ధి, సంతోషం, సమాధానం, ఆనందం అన్నీ నీ సొంతమైన మంచిదే. అయినా సరే ఇంకా ఏదో మనలో వెలితి ఒకటి ఉంది అని వాక్యం హెచ్చరిస్తూ ఉంటుంది. నువ్వు నిండుగా ఉన్నావు అని వాక్యం ఎప్పుడు చెప్పదు. నువ్వు ఇంకా సరి చేసుకోవాల్సి ఉంది. ఒక యవనస్తుడు, ప్రభువా నేను చిన్నతనం నుంచి నేను ఇవన్నీ పాటిస్తున్నా అని చెప్పాడు. ఇవన్నీ నేను పాటిస్తున్నా అని చెప్పాడు. ప్రభు మెచ్చుకున్నాడా? నీకు ఇంకా ఒకటి కొదువుగా ఉంది అంటాడు. ఇంకా ఒకటి కొదువుగా ఉంది అంటాడు. ప్రకటన గ్రంథంలో క్రియలు బాగున్నాయి, నువ్వు చేసిన బోధ బాగుంది, అన్నీ బాగున్నాయి అంటాడు. అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసినది. ఏంటంటే తప్పు? నీకు మొదటి ప్రేమ తగ్గింది, నీలో మొదటి ప్రేమ లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది కడవరి దినములు, అంత్యకాలము, ప్రపంచమే డేంజర్ జోన్లో ఉంది, ప్రభు రాకడ సమీపించింది అని వాక్యము అనేక విధాలుగా హెచ్చరిస్తూ ఉంది. ఈ రాత్రి కాలమందు కూడా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువును ఎరిగి ఉన్నాను అని చెప్పుకుంటున్నారా మీరు? మంచిదే. ప్రభువును ఎరిగి ఉన్నాను అని చెప్పుకుంటున్నారా? మంచిదే. ఆయన ఆజ్ఞలను గైకొంటున్నారా? ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధీకుడు. ఎవరు అబద్ధీకులంట? ఆయనను ఎరిగి ఉన్నాను అని చెప్పుకొనొచ్చు, ఆయన ఆజ్ఞలను గైకొనకుండా ఉంటే.
ఆయన ఆజ్ఞల విషయంలో అమాయకంగా అజ్ఞానంగా ఉంటే వారు అబద్ధీకులు అని వాక్యము సూటిగా హెచ్చరిస్తూ ఉంది. నువ్వు అబద్ధీకుడవే అని అనిపించుకోవడం ఎంత బాధాకరం చూడండి. ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి నిన్ను నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు అబద్ధీకురాలవే, నువ్వు అబద్ధీకుడివే అన్నారనుకో, ఎంత బాధపడతాం, ఎంత బాధపడతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభువు కూడా మనతో మాట్లాడుతున్నాడు. నీవు ఆజ్ఞలు గైకొనకపోతే నువ్వు అబద్ధీకుడివే అంటాడు. నీవు నా మాటకు లోబడకపోతే, నా మాటను గైకొనకపోతే నువ్వు అబద్ధీకుడివే అంటున్నాడు. ప్రభు ఒకనొక సందర్భంలో ఒక ఊరు వచ్చాడు. త్రోవ ప్రక్కన నడుచుకుంటూ వెళుతూ ఉన్నాడు. ఆ సమయంలో ప్రభువుకు ఆకలైంది. ఆయన ఆకలి కొనగా ఆ దగ్గరలోనే ఆ రోడ్డు ప్రక్కన ఒక పచ్చని చెట్టు కనిపించింది. పచ్చని చెట్టు, చెట్టు నిండా ఆకులు పచ్చగా ఉన్నాయి. ప్రభు ఆ చెట్టును చూచి, చెట్టు పచ్చగా ఉంది, నాకు తినటానికి ఏమైనా దొరుకునేమో అని ఆశించాడు. తినుటకు ఏమైనా దొరుకునేమో అని ఆశించాడు. మరి దేవుని బిడ్డరా, అది కాయలు కాసే కాలం కాదు, అది కాయలు కాసే కాలం కాదు. కానీ ఆ టైంలో ప్రభు ఎందుకు ఆశించాడంటావు? ఆ టైంలో ప్రభు ఏమై దొరుకునేమో అని ఆశించాడు. కానీ అది కాయలు కాసే కాలం కాదు అని ఆయనకు తెలుసు. అది కాదు అని తెలిసినప్పటికీ కూడా ఆ చెట్టును ఇక ఎన్నటికీ నువ్వు ఫలింపకుందువుగాక అని శపించాడు. పగలు వేరే ఊరు వెళ్ళారు, తిరిగి మళ్ళీ అదే రూట్లో వచ్చారు. సాయంత్రం పూట వచ్చేసరికి ఆ చెట్టు ఎలా ఉందంటే తల్లి వేరు దగ్గర నుంచి నడినెత్తిన చిట్ట చివరి కొమ్మ వరకు కూడా చూస్తే పూర్తిగా ఎండిపోయింది. ప్రభువుకి ఆ చెట్టు అంటే కోపమా? మరి ఎందుకు ఆయన ఆ చెట్టును శపించాడు? ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే వాక్యం అనేక విధాలుగా హెచ్చరిస్తుంది. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును, సిద్ధపడి ఉండండి, సిద్ధపాటు కలిగి ఉండండి, మెలకువ కలిగి ఉండండి. ఆయన వచ్చే సమయంలో, ఆయన వచ్చే సమయానికి మీలో ఆయన కోరుకున్న ఫలాలు కనబడకపోతే తీసేసి పక్కన పడేస్తాడంతే. ఆయన వచ్చే సమయానికి మీలో ఆయన కోరుకున్న ఆశించిన ఫలాలు కనబడకపోతే, లేకపోతే ప్రతి దేవుని బిడ్డరా, ఆ సమయంలో ఎటువంటి మొహమాటాలు లేవు, ఉండవక.
ఇక ఆ సమయంలో ఎటువంటి మొహమాటం లేదు. ఇక నువ్వెన్నటికీ ఫలింపకుందువుగాక అని ఆ చెట్టును ఎందుకు శపించాడంటే, ఆ చెట్టు మనకే సాదృశ్యంగా ఉంది. నువ్వు ఫలించకపోతే అలాగైపోతావు. అంటే చెట్టు పచ్చగా ఉంది, నువ్వు పచ్చగా ఉన్నావు. ప్రభు నమ్ముకున్నాక నీకు కలిసి వచ్చింది, ప్రభు నమ్ముకున్నాక నీకు అన్నీ బాగున్నాయి, ఆరోగ్యం బాగుంది, కుటుంబం బాగుంది, పొలంలో పంటలు బాగున్నాయి, రాబడి బాగుంది, చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతున్నాయి, ఉద్యోగం వచ్చింది, ప్రమోషన్ వచ్చింది, జీతాలు పెరిగాయి, పిల్లలు చదువులు బాగా కొనసాగుతూ ఉన్నాయి, ఇతర దేశాలకు పిల్లలు పంపిస్తున్నావు, చదివిస్తున్నావు, అంత బాగుంది, పచ్చగా ఉన్నావు, మంచిదే. నీవు ఆయన ఆజ్ఞలు గైకొంటున్నావా? ఇది ప్రశ్న. నీవు ఆయన ఆజ్ఞలు గైకొంటున్నావా? భౌతికంగా నువ్వు ఎంతగా ఎదిగినా సరే, ఆరోగ్యపరంగా, వస్తుపరంగా, కుటుంబ పరంగా నువ్వు ఎంత ఎత్తు ఎదిగినా సరే, ఆత్మీయంగా నువ్వు ఎదగకపోతే అంత సున్నా, అంతా వట్టిదే. నువ్వు భౌతికంగా ఎంత ఎదిగినా సరే, ఆరోగ్యపరంగా, వస్తుపరంగా, కుటుంబ పరంగా, బిడ్డల పరంగా, పొలంలో పంట పరంగా, ఎటు నుంచి చూసినా అన్నీ సమృద్ధిగా ఉన్నా సరే, ఎదిగినా సరే, అంత ఎత్తు ఎదిగినా సరే, నువ్వు ఆత్మీయంగా మాత్రమే ఎదగకపోతే ప్రభు అంటాడు, నువ్వెవరో నాకు తెలియదు పో అంటాడు. అంతే. నువ్వెవరో నాకు తెలియదు ప్రభా, నీ నామమున మేము అద్భుతాలు చేసాం, దెయ్యాలు వెలుగొట్టాం, ప్రవచనాలు చెప్పాం ప్రభా, అది చేసాం, ఇది చేసాం ప్రభా అని రకరకాల గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ ప్రభు అన్నాడు, ఏమంటాడు? అక్రమం చేయవారులారా, మీరెవరో నాకు తెలియదు, నా యొద్ద నుంచి వెళ్ళిపోండి అంటాడు. మీరెవరో నాకు తెలియదు, నా యొద్ద నుంచి వెళ్ళిపోండి. ఎందుకన్నాడు? వారిలో ఏమి లేదు, క్రమం లేదు. ఇవన్నీ నువ్వు పొందుకున్నావు, అనుభవిస్తున్నావు, ఆనందిస్తున్నావు, సమృద్ధిని చూస్తూ ఉన్నావు, బిడ్డలు ఎదుగుదల చూస్తూ ఉన్నావు, రాబడి చూస్తూ ఉన్నావు, ఓకే అని అంటాడు. నీవు ఆజ్ఞలు గైకొంటున్నావా? నీవు ఆజ్ఞలు గైకొంటున్నావా అని అడిగితే ఇక్కడ కూడి ఉన్నవారు ఎంతమంది ఆ మాట చెప్పగలుగుతారు? ప్రభువా నేను గైకొంటున్నానయ్యా అని. నువ్వు ఎక్కడ ఆరంభించావో ఇంకా నువ్వు అక్కడే ఉన్నావేమో, నువ్వు ఎక్కడ మొదలు పెట్టావో ఇంకా అక్కడే ఉన్నావేమో. మరి దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలమైనా సరే ఇంకా మనము సరి చేసుకోవలసింది ఖచ్చితంగా సరి చేసుకోవాలి. ఆయన వాక్యపు వెలుగులోకి మనం వచ్చాం. ఆ వెలుగులో ఉన్నప్పుడు మన జీవితంలో ఉన్నటువంటి లోటుపాట్లు ఏవైతే ఉన్నావో, అరమరికలు ఏవైతే ఉన్నావో వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా సరి చేసుకోవాలి.
మనము నిన్నటి వారమే కానీ రేపటి వారం కాదు. మనము నిన్నటి వారమే కానీ రేపటి వారం కానే కాదు. ప్రియ దేవుని బిడ్డ, మనకి ఏ నిమిషంలో ఏం జరగబోతుందో ఎవరికి ఏం తెలియదు. మనం కేవలం నిమిత్త మాత్రం. ప్రభు అడుగుతుంది ఒకటే, నీవు ఆజ్ఞలు గైకుంటున్నావా? ప్రభువును నేను ప్రేమిస్తున్నాను, ప్రభు అంటే నాకు ఇష్టం, నాకు చాలా ఇష్టం, పొద్దున్న లేచి నేను ఆయన పుట్టుక దండం పెట్టుకుంటా, ఆయన చూడకుండా ఎటు పోను, చాలామంది చెప్తూ ఉంటారు. మంచిదే, నువ్వు ప్రార్థన చేస్తున్నా మంచిదే, వాక్యం చదువుతున్నా మంచిదే, అయినా సరే ఆయన అంటున్నాడు, నీవు నా ఆజ్ఞలు గైకుంటున్నావా? నీవు నా ఆజ్ఞలను గైకుంటున్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఆజ్ఞలు గైకొనేవారు మాత్రమే ఆయనతో సహవాసం కలిగి ఉంటారు. అటువంటి అనుభవంలోకి రావాలి. నా మాట వినువాడు, యోహాను సువార్తలో ప్రియ దేవుని బిడ్డలారా 14వ అధ్యాయం 15వ అధ్యాయం, ఈ రెండు అధ్యాయాలు మనం చూస్తే ఇక్కడ చాలా క్లియర్గా ఉంటుంది. నీవు నన్ను ప్రేమించిన ఎడలా నా ఆజ్ఞలు గైకొందు. 14-15 ఈ మాట ఉంటుంది. మీరు నన్ను ప్రేమించిన ఎడలా, మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకొందరు. నేను ప్రభువును ప్రేమిస్తున్నా అని చెప్పుకునేవారు వారు మొదటిగా వారిలో కనబడవలసిందని చెప్పండి ఒక క్రమం, ఆయన ఆజ్ఞలు గైకొనటం. ఆయన ఆజ్ఞలు గైకొనే వారే ఆయన ప్రేమించగలరు, ఆయనతో సహవాసం చేయగలరు. అదేవిధంగా 15వ అధ్యాయంలో 13వ వచనం మనం చూస్తున్న 15:13లో తన స్నేహితుల కొరకు ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడనూ లేడు, నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల, నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు. హల్లెలూయా. నేను మీకు ఏదైతే ఆజ్ఞాపించానో ఆజ్ఞాపించు వాటిని మీరు చేస్తే, ఇది షరతు. ఇది ఎప్పుడు ఆయనకు మన స్నేహితులు అవుతాం? చేసినప్పుడు, గైకొన్నప్పుడు, అనుసరించినప్పుడు, వెంబడించినప్పుడు మనము ఆయనకు స్నేహితులుగా పిలువబడతాం. ఇది ప్రభు స్వయంగా అంటున్నాడు, నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు. హల్లెలూయా. అప్పుడే మనం ఆయనతో సహవాసం చేస్తాం. భార్యాభర్తల మధ్య కొన్ని రహస్యాలు ఉండొచ్చేమో, అన్నదమ్ముల మధ్య కొన్ని రహస్యాలు ఉండొచ్చేమో, తల్లిదండ్రులు బిడ్డల మధ్య కొన్ని రహస్యాలు ఉండొచ్చేమో, బంధువుల మధ్య కొన్ని రహస్యాలు ఉండొచ్చేమో, కానీ స్నేహితుల మధ్య రహస్యాలు ఉండవు. మనసు విప్పి మాట్లాడుకుంటారు వాళ్ళు. అది నిజమైన సహవాసం అంటే. ప్రభు అడుగుతున్నాడు, నీవు నా ఆజ్ఞలు గైకొంటే నాకు నువ్వు స్నేహితుడు అవుతావు. నా ఆజ్ఞలు గైకుంటున్నావా?
నా ఆజ్ఞలు మీరు గైకొంటున్నారా? మరి దేవుని బిడ్డలారా, ఆయన అడిగే ప్రశ్నకు ఎంతమంది ధైర్యముగా జవాబిస్తారు? జవాబు చెప్పగలుగుతా, అవును ప్రభా, అవును ప్రభా, అది నీకే తెలియను అన్నాడు ఒక మనిషి. ఎవరు? నువ్వు నన్ను ప్రేమించుచున్నావా? నువ్వు నన్ను ప్రేమించుచున్నావా? నీవు నన్ను ప్రేమించుచున్నావా అని అడిగితే ఆ వ్యక్తి ఇచ్చిన సమాధానం, ప్రభా అది నీకే తెలియనయ్యా, అది నీకే తెలియను. మరి దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు సమాధానం చెప్పగలుగుతావా? నీకు తెలుసయ్యా నేను ఎలా ఉన్నానో, నేను ఎలా నడుచుకుంటున్నానో, నీ వాక్యానికి ఎంతగా లోబడుతున్నానో, ఎంతగా భయపడుతున్నానో నీకు తెలుసయ్యా. ప్రతిదినము కూడా నేను ఎక్కడైనా తప్పిపోతానేమో, ఎక్కడైనా పడిపోతానేమో, జారిపోతానేమో అని ప్రతిదినం నేను భయపడుతూ నీ వాక్యానికి లోబడుతూ జాగ్రత్త పడుతున్నానయ్యా, అది నీకే తెలుసయ్యా. ఎంతమంది ఆ విధంగా ధైర్యంగా చెప్పగలుగుతారు? ప్రభు నేను ప్రేమిస్తున్నా, ప్రభు అంటే నాకు ఇష్టం, నాకు ఇష్టము, నాకు ఇష్టము. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అంటున్నాడు, నా ఆజ్ఞలు గైకొంటే నీవు నాకు స్నేహితులు అవుతావు. నా ఆజ్ఞలు గైకొంటే, ఆయన ఎరిగి ఉన్నానని చెప్పుకునేవారు ఆయన ఆజ్ఞలు గైకొనకపోతే అబద్ధీకుడు అవుతాడు, అబద్ధీకుడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు అబద్ధీకుడుగా ప్రభు దృష్టిలో కనబడకుండా ఉండాలి. యథార్థవంతుడిగా, సత్యవంతుడిగా నువ్వు ప్రభు కనపడాలి. యోబు దేవుని దృష్టిలో ఎలా ఉన్నాడు? నా సేవకుడైన యోబు యథార్థవంతుడు, అబద్ధికుడు కాదు, అబద్ధికుడు కాదు, నా వేషధారి కాదు, మోసగాడు కాదు, యథార్థవంతుడు నా సేవకుడు యోబు. దేవుని దగ్గర వచ్చిన గొప్ప సాక్ష్యం అది, గొప్ప పలుకు అది, గొప్ప మాట. నా సేవకుడు యోబు యథార్థవంతుడు అంటే అతనిలో ఏం లేదు? అబద్ధం లేదు, యథార్థత ఉన్నది. యథార్థవంతుల గురించి ప్రభు ఎంతగానో సంతోషిస్తాడు. యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము, ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. మరి దేవుని బిడ్డలారా, అబద్ధీకులు ప్రభు సన్నిధిలో నిలబడలేరు. అబద్ధీకులు ప్రభు సన్నిధిలో నిలబడలేరు. ఏ రోజుకు ఆ రోజు హృదయాన్ని పరిశీలించుకుని తప్ప లోటుపాట్లు అర్థం కావు, కనబడవు. సరి చేసుకుంటే వారు ధన్యులు అవుతారు అని వాక్యము సెలవిస్తూ ఉంది. గై కొనని వాడు అబద్ధీకుడు, వానిలో సత్యము లేదు. ఈ రాత్రి కాలమందు ప్రభు నిన్ను అడుగుతున్న ప్రశ్న, నీవు నా ఆజ్ఞలు గైకొంటున్నావా? మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. నీవు నా ఆజ్ఞలు